2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు AP agro chairman Malepati Subbanaidu DR channel మీద కొన్ని ఆరోపణలు చేశాడు. ఆరోపణలు ఏంటంటే, కాంట్రాక్టర్ నాసిరకంగా పనులు చేస్తున్నాడు, ఇట్లయితే 23 గ్రామాలకు నీళ్లు పోవని చెప్పి ఒక ప్రచారం చేశాడు. 23 గ్రామాలకు నీళ్లు పోవాలంటే ఆయన చూపించిన బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధం లేదు. బ్రిడ్జి దగదర్తి బుచ్చి రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జి. వాళ్ళు సెంటరింగ్ పెట్టుకునే దానికోసం, బ్రిడ్జి కింద సెంటరింగ్ పెట్టుకునే దానికోసం కొన్ని పెచ్చులు ఉంటే స్లాబులు పెట్టుకుని ఆ స్లాబులు పెట్టుకున్నారు. ఆ స్లాబులు నాసి రకంగా ఉన్నాయని చెప్పాడు. కానీ డిఆర్ ఛానల్కి దానికి సంబంధం లేదు. డిఆర్ ఛానల్కి హైవే బ్రిడ్జికి, ఆర్అండ్బి రోడ్ బ్రిడ్జికి తేడా తెలియని వ్యక్తి సుబ్బానాయుడు. అదేవిధంగా సుబ్బానాయుడు మొన్న 3-4 రోజుల క్రితం గ్రావెల్ అక్రమ గ్రావెల్ పోతుంది, గ్రావెల్ నేను పట్టించానని చెప్పాడు. డిఆర్ ఛానల్కి ఇది నేషనల్ హైవేకి తోలే గ్రావెల్. నేషనల్ హైవేలో రోడ్ వేసిన తర్వాత సైడ్ బరమ్స్కి గ్రావెల్ తోలాలి. పెండింగ్ పెట్టి తోలకపోతే 3 రోజుల్లోనే 2 ఆటోలు పడి యాక్సిడెంట్ అయిపోయి ముగ్గురు చనిపోయారు. అదేవిధంగా బుచ్చి దగదర్తి తురిమెల్ల రోడ్డు బ్రిడ్జి గ్రావెల్ తోలాల్సి వచ్చింది, గ్రావెల్ తోలిపించాను. ఈ canal jeep track, DR channel canal jeep ట్రాక్కి gravel తోలితే గ్రావెల్ అక్రమంగా తోలుకుంటున్నారని ఆరోపణ చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలకి గ్రావెల్ తోలకపోతే, పనులు చేయకపోతే గ్రావెల్ ఎవడిని ఏమో మొగుడు తోలుతాడా? గ్రావెల్ తోలాలిగా. దాని మీద దానికి ఎమ్మెల్యే గ్రావెల్ అక్రమ గ్రావెల్ తోలుతున్నాడని వైసీపీ ఈయన ఏదైనా ఆరోపణ చేస్తే ప్రతాప్ రెడ్డి మనుషులు పోస్టింగ్ చేస్తారు. ప్రతాప్ రెడ్డికి నీకేం సంబంధం ఉంటే చేస్తున్నారు మీరు? అదిగాక ఇక్కడ ఈ వాగు విట్టు 80 మీటర్లు, 80 మీటర్లు అంటే 270 280 అడుగులుండే వాగుని 20 మీటర్లు పెట్టించి పొలమంతా మొత్తం కలుపుకున్నాడు సుబ్బానాయుడు. ఈ కాలువ వాగు పక్కన 4 ఎకరాల పొలం, కాలువకు సంబంధించిన పొలం ఆక్రమించుకుంటే నీళ్ళు ఎట్టపోతాయి? నీళ్లు పోకుండా ఆపేసి పైన ధర్మవరం రైతులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఈయన రైతు బాంధవుడిని, నేను ఆగ్రా చైర్మన్ అనేవాడు, నీళ్లు పోనీకుండా ఎట్ట ఆపుతావు? కొంచెం తిరిగి తాటి చెట్టు పెరిగినట్టు పెరుగుతుంది కదా, బుర్ర పెరగాలి కదా మనిషికి. ప్రతి ఒక్కటే ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులు బాగోళ్ళ రఘు అవి పోస్టింగ్ చేస్తారు. వైసీపీ వాళ్ళతో నీకేం సంబంధం, ఏమిటి చేస్తున్నావు నువ్వు?
పోస్టింగ్ పెట్టి వాళ్ళకి పంపిస్తాడు, వాళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేస్తారు.
ఇప్పుడు టోటల్గా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దగదర్తి మండలంలో 150 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరుగుతుంటే, అభివృద్ధి జరిగితే ఇప్పటికే మా కుటుంబాన్ని రాజకీయ సమాధి చేశారు దగదర్తి మండల ప్రజలు, ఇంకా అన్యాయం అయిపోతామనే ఉద్దేశంతో పనులు జరగకుండా చేసేదానికి అడ్డుపడతాడు. ఇంకోటి ఏంటంటే దగదర్తి బుచ్చి రోడ్డు వర్క్ జరుగుతుంది, 30 కోట్ల రూపాయలు వర్క్ జరుగుతుంది. దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కి 2 ఎకరాల 70 సెంట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలిస్తే 13 లక్షలు లెక్కన కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తే ఆ రైతులు రెచ్చగొట్టి నిన్న కోర్టు పోయి కోర్టు నుంచి స్టే తెచ్చాడు. సుబ్బానాయుడు కుటుంబాన్ని ఈ రోడ్డుకు ఉండేది 7 సెంట్లు, వాళ్ళ బావ రాదా ఇది 7 సెంట్లు పొలం ఉంటే 7 సెంట్ల కోసం ఇంతమంది రైతులను ఇబ్బంది పెడతా కోర్టు నుంచి స్టే తెప్పించాడు. స్టే తెప్పించాడు అంటే అభివృద్ధి జరిగితే కృష్ణారెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. కృష్ణారెడ్డి గారికి ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలా, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే సహించమని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు కూడా కలిసిరా, పనిచేసేదానికి మేము సిద్ధం. అంతేగాని వైసీపీ వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ఎమ్మెల్యే గారిని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తున్నాం.